ఈ నెల 20వ తేదీ అంటే సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం రోజు ఉండ్రాళ్ల తద్ది. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ల తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ల తద్ది. మరి ఎంతో విశేషమైన ఈ ఉండ్రాళ్ల తద్ది శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈ ఉండ్రాళ్ల తద్ది రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఉండ్రాళ్ల తద్దితో కలిసి వచ్చిన ఈ శుక్రవారం రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ల తద్ది. దీనికి మోదక తృతీయ అనే పేరు కూడా ఉంది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ల నివేదన కలిగిన నోము కావడం వల్ల తద్ది అనే మాట మూడవ రోజు తదియ అనే అర్థంతో వాడబడింది కనుక ఉండ్రాళ్ల తద్దిగా పిలువబడుతుంది. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉండ్రాళ్ల తద్ది నోము గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం కైలాస పర్వతంపై కూర్చుని ఉన్న శివుడితో పార్వతి ఇలా పలుకుతుంది. స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించేది, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే వ్రతాన్ని తెలియచేయండి అని కోరింది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు. దేవి, భాద్రపద మాస చవితి తిథి రోజు స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఉండ్రాళ్ల తెద్దే అనగా గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు తలారా స్నానం చేసి గోరింటాకు పెట్టుకోవాలి. ముందు రోజు ఇలా చెయ్యాలి. తెల్లవారుజామునే లేచి రాత్రి వండిన పదార్థాలను ఐదుగురు సౌభాగ్యవంతులైన స్త్రీలతో కలిసి భుజించాలి. ఊయల ఊగాలి. తరువాత గౌరీదేవిని పూజించాలి. 5 ముడులు వేసిన దారాన్ని 5 దారపు పోగులతో కట్టినది. ఈ విధంగా 7 తోరణాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలి. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్న వారికి, మిగిలిన 5 ఐదుగురు ముత్తైదువులకు పూజ తరువాత కట్టాలి. బియ్య పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి 5 ఉండ్రాలను చేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తరువాత చేతిలో అక్షింతలు ఉంచుకుని వ్రతకథ చెప్పుకోవాలి. అలాగే వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలని పార్వతీదేవికి మహాశివుడు తెలియచేశాడు. పూర్వం ఒక రాజుగారు 7 భార్యలు కలిగి ఉన్న ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ రోజు రాజుగారి భార్యలందరూ ఉండ్రాల తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా విన్న చిత్రాంగి రాజుగారితో ఇలా పలికింది. నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాల తద్ది నోము చేయించుకుంటున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ల తద్దె నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులు సమకూర్చమని పలికింది. రాజు సరే అని సరుకులను పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగ స్నానం ఆచరించి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాసం ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపిండితో ఉండ్రాళ్లను చేసి 5 ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యం పెట్టి మరో 5 ఉండ్రాళ్లను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించింది. గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్లు నిర్విఘ్నంగా నోము నొచ్చుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్ర అయిన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది. దీనికి సంబంధించిన మరొక కథ ఇలా ఉంది. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంటుంది. ఒక ఉండ్రాళ్ల తెద్దెనాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారంతో దైవ నిందన చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. మహావ్యాధి బారిన పడింది ఆమె. తరువాత రాజపురోహితుడి సలహాతో ఉండ్రాళ్ల తద్దే నోము నోచుకుని తన సంపదని తిరిగి పొంది ఆరోగ్యస్తురాలై శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీ లోకానికి చేరుకుంది. ఒక గర్విష్టికే ఈ నోము వల్ల ఇంతటి సద్గతి లభించింది కదా. సత్ప్రవర్తనతో ఉండి నోచిన వారికి ఇక ఎంత ఉన్నతమైన ఫలితం ఉంటుందో ఊహించుకుని సన్మార్గంలో నడవాలి.
అదే ఈ కథలోని నీతి. ఎంతో విశేషమైన శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ ఉండ్రాళ్ల తద్ది రోజు మీరు ఏమీ చేయకపోయినా మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో చెంబుడు నీటిని పోయండి. అలాగే వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత వేప చెట్టును 3 సార్లు తాకి నమస్కారం చేసుకోండి. వేపను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఎందుకు అంటే దీనికి చెందిన ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఏకాంతంగా ఉన్నారట. అప్పుడు అటుగా వచ్చిన అగ్నిదేవుణ్ణి చూసిన పార్వతీదేవి అగ్గి మీద గుగ్గిలం అయిందట. మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే, వారంతా భూమి మీద వృక్షాలుగా మారిపోదురుగాక అని శపించిందట. అలా దేవతలంతా వివిధ వృక్షాల రూపంలో భూమి మీద స్థిరపడ్డారు. ఈ క్రమంలో లక్ష్మీదేవి వేపగా అవతరించిందట. పురాణ కథ ఎలా ఉన్నా వేప నిజంగా లక్ష్మీదేవే. వేప చిగురు మొదలు వేళ్ల వరకు ఉపయోగం లేనిదంటూ లేదు. వేళ్ళు, కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పూత, గింజ, కాయ, పండు, బెరడు అన్నిట్లో విలువైన ఔషధ గుణాలు ఉన్నాయి. వేప నూనె కీళ్ళు, కండరాల పటుత్వానికి దోహదం చేస్తుంది. వేప పుల్ల దంత రక్షణకు శ్రేయస్కరం. వేప పువ్వు జీర్ణకోశ వ్యాధులను నివారిస్తుంది. వేపగుజ్జు వ్యవసాయ క్షేత్రంలో క్రిమి సంహారిణిగా ఉపయోగపడుతుంది. ఒక్క వేప చెట్టు రోజుకు సుమారు 250 లీటర్ల ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తుంది. మనిషి మనుగడకు ఇంతలా ఉపయుక్తమవుతున్న వేప చెట్టు ముమ్మాటికి మహాలక్ష్మి. వేపకు నింబ వృక్షంతో పాటు అరిష్ట, పెంచు మద్దనం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఆరోగ్యాన్ని కాపాడడంలో సూర్య భగవానుడితో సమానమైన శక్తి ఉంది కాబట్టి వేపను రవి సన్నిభ అని కూడా పిలుస్తారు. తన నీడ వల్ల శ్రమను దూరం చేస్తుంది కాబట్టి సుమన అనే పేరు వచ్చినట్లు కథనం. బహిరంగ ప్రదేశాల్లో, పెరట్లో, తోటల్లో 5 చెట్లు ఉండాలని వరాహమిహిరుడు పేర్కొన్నాడు. అందులో వేప ఒకటి. మరి ఇంతటి విశేషమైన వేప చెట్టు ఇంట్లో ఉంటే వ్యక్తి జాతకంలో ఉండే శని కుజదోషాల నుంచి విముక్తి లభిస్తుందట. శనిదోషం నుంచి ఉపశమనం పొందడం కోసం ఎక్కువ మంది శమీ వృక్షాన్ని పూజిస్తారు. అది మాత్రమే కాదు, వేప చెట్టును పూజించినా కూడా శని బాధలు తొలగిపోతాయి. ఇంట్లో వేప చెట్టు నాటడం వల్ల శనిదోషం నుంచి బయటపడవచ్చు. జాతకంలో ఉన్న అనేక దోషాలను వేప చెట్టు తొలగించేస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. వేప చెట్టు ఉండడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగటివ్ ఎనర్జీ సమస్య ఉండదు, ఆరోగ్యంగా ఉంటారు. శనిదోషం ఉన్నవాళ్ళు వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శుభ ఫలితాలను పొందుతారు.
ఇంటికి దక్షిణ దిశ లేదా వాయువ్య దిశలో వేప మొక్క నాటడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. పూర్వీకుల ఆశీర్వాదాలు కుటుంబం మీద ఉండి సంతోషంగా ఉంటారు. శని తర్వాత అందరూ చూసి భయపడేది రాహుకేతు గ్రహాలే. కేతువు అనుగ్రహం కోసం కూడా వేప చెట్టు ఉపయోగపడుతుంది. వేప ఆకుల నుంచి తీసిన రసాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేస్తే కేతువు బాధల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఎంతో విశేషమైన శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ ఉండ్రాల తద్ది రోజు మీరు ఏమీ చేయకపోయినా వేప చెట్టును తాకి వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి వేప చెట్టుకు చెంబుడు నీటిని పోసి నమస్కారం చేసుకోండి. ఆ లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.